అమెరికాలో అనుమానాస్పద స్థితిలో తెలుగు విద్యార్థి మృతి చెందాడు వరంగల్ జిల్లా కమలాపూర్ మండలం మాదన్నపేటకు చెందిన బండి వంశీ అనుమానాస్పద స్థితిలో మరణించాడు ఉన్నత విద్య కోసం గత సంవత్సరం అమెరికాలోని కాన్గోడియా సెయింట్ పాల్వి విశ్వవిద్యాలయంలో వంశీ చేరినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు వంశీ నివాసం ఉండే అపార్ట్మెంట్ కింది గల కారు సెల్లార్లో అతని మృతదేహం లభ్యమైంది దీంతో వంశీ తల్లిదండ్రులకు ఫోన్ ద్వారా సమాచారం అందించినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు మరణించడం జరిగింది దీనిపైన పూర్తిస్థాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిస్థాయి విచారణ జరిపి ఆ యొక్క కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని మరియు ఆ యొక్క మృతదేహాన్ని మృతదేహాన్ని కూడా ఆ యొక్క కుటుంబ సభ్యులకు వీలైన త్వరలో అందించాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాను బొండ రఘుపతి మాదనపేట గ్రామం మాది బండి వంశీ అనే అబ్బాయి అనుమానస్థలంగా చనిపోయిన అందరికీ మాకు వార్త వచ్చింది దాని విషయంలో మాకు అనుమానంగానే ఉన్నది చనిపోయేటోడు కాదు అంత పిరికివాడు కూడా కాదు వాడు ఏదో మిస్టరీగా జరిగింది దానివల్ల మాకు ఆ రాష్ట్ర రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ పెద్దలు కానీ మినిస్టర్ కానీ మా కొంచెం సహాయం చేసి అది తెలుసుకోగలరని మేము వాళ్ళకు నమస్కరించి చెప్తున్నాం వంశీ కృష్ణ అని అబ్బాయి ఉన్నత చదువులకై అమెరికా పోవడం జరిగింది అతను అనుమానాస్మృతిగా మరణించిన వార్త మాకు తెలియడం జరిగింది కావున రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు దీనిపై స్పందించి దీని సమగ్ర విచారణ జరిపించగలరని కోరుకుంటూ మా అబ్బాయిని మాకు